Hi friends, welcome back to our channel trending collections. Friends, నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా పక్కన ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే కంపల్సరీ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్కి నేను అప్పుడప్పుడు గివ్ అవే గిఫ్ట్ కూడా ఇస్తూ ఉంటానండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి నా యూట్యూబ్ ఛానల్ లింక్ని. నా ఛానల్ నేమ్ ఏమో ట్రెండింగ్ కలెక్షన్ అండి. నేను వాట్సాప్ గ్రూప్స్ నేమ్ ఏమో సాన్వి కలెక్షన్స్ అని వస్తాయి, సరేనా అండి? రెండు ఒకటే, అది నాదే ఇది నాదే, ఓకేనా? అస్సలు కన్ఫ్యూజ్ కావద్దండి.
ఈ వీడియోకి నేను గివ్ అవే గిఫ్ట్ ఇస్తానండి. గివ్ అవే గిఫ్ట్ గెలవాలి అని అంటే ఏంటి అని అంటే, మీరు వీడియో చూస్తున్నప్పుడు మీరు లైక్ చేసి లైక్ నెంబర్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి, అంతే అండి, సింపుల్. నెక్స్ట్ వీడియోలో నేను ఈ వీడియో గివ్ అవే విన్నర్ అని నేను అనౌన్స్ చేస్తానండి. అందుకని కంపల్సరీ అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియోని, నెక్స్ట్ వీడియోని కూడా మిస్ అవ్వద్దండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. అన్నీ రీజనబుల్ ప్రైజెస్తోనే మెన్షన్ చేశానండి. Free shipping, all over India free shipping. మీరు ఇండియాలో ఎక్కడికైనా బుక్ చేసేసుకోండి, ఏ ప్లేస్కైనా బుక్ చేసేసుకోండి. విలేజ్ అయినా పర్వాలేదండి, విలేజెస్కి కూడా పార్సల్ అనేది డెలివరీ చేస్తాము. అది ఇండియన్ పోస్ట్ ద్వారా పార్సల్ చేస్తామండి. సిటీ ఇంకా మీకు ఏ కొరియర్ సర్వీస్ ఉందో అది మెన్షన్ చేసేయండి. మాకు పార్సల్ రాదండి, మేము విలేజ్లో ఉంటాము అని అంటే మేము విలేజెస్కి కూడా పార్సల్ అనేది డెలివరీ చేస్తామండి, సరేనండి. విలేజ్లో ఉన్న వాళ్ళు కూడా బుక్ చేసేసుకోవచ్చు, వాళ్ళకి కూడా మేము ఐటమ్ అనేది డెలివరీ చేస్తాము. చాలామంది అడుగుతున్నారు నన్ను, మేము మేడం మేము విలేజ్లో ఉంటాము, మాకు పార్సల్ ఎలా వస్తాయి, మీ ఐటమ్స్ చాలా బాగున్నాయి, ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, మరి మేము బుక్ చేసుకోవాలి అనుకుంటున్నాము, కానీ మాకు ఐటమ్ అనేది ఎలా పంపించేస్తారు అని అడుగుతున్నారు. ఐటమ్ అనేది మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి, అంటే పోస్టులో పంపించేస్తాము. అందుకని మీరు ఆర్డర్ అనేది బుక్ పెట్టేసుకోవచ్చు అండి. మీకు నచ్చిన ఐటమ్ను స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నేను ప్రతి దానికి నేను ప్రైస్ మెన్షన్ చేశానండి. నేను మెన్షన్ చేశాక కూడా చాలామంది ప్రైస్ లేకుండా స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నారు. అట్లా చేయకండి, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి పెట్టేసేయండి. మీకు నచ్చిన ఐటెం కన్ఫామ్గా తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు అవైలబిలిటీ చెక్ చేయమని అడగండి. టైంపాస్గా మాత్రం అస్సలు అడగొద్దండి. చాలామంది నన్ను అలాగే చేస్తున్నారు, నాకు అసలు టైం సరిపోవట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఎవరు తీసుకుంటారు ఎవరు కన్ఫామ్గా తీసుకోరనేది తెలియట్లేదు. అందుకని ఎవరైతే
కన్ఫామ్ ఆర్డర్ అని పెడతారో వాళ్ళది మాత్రమే నేను అవైలబిలిటీ చెక్ చేస్తానండి. అలా పెట్టిన వాళ్ళది మాత్రమే నేను అవైలబిలిటీ చెక్ చేస్తాను. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి కన్ఫామ్ ఆర్డర్ మేడం అని పెట్టిన వాళ్ళది మాత్రమే నేను అవైలబిలిటీ చెక్ చేస్తానండి, అంతే అండి. ఇంకొకటి ఏంటంటే కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్. కాల్స్ నేను లిఫ్ట్ చేయలేను, మెసేజెస్ మాత్రం చేయండి. ప్రతి దానికి ఆన్సర్ చేస్తాను నేను. ప్రతి క్వశ్చన్కి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను అన్నింటికీ ఆన్సర్ చేస్తాను, సరేనా అండి. కాల్స్ మాత్రం చేయొద్దు. నన్ను పెడుతున్నారు, నా వాట్సాప్ కామెంట్స్ కూడా వేస్తున్నారు, ఈ మేడం కాల్స్ లిఫ్ట్ చేయదు అని అంటే కాల్స్ అయితే నేను లిఫ్ట్ చేయనండి. నేను అన్ని వీడియోస్లో చెప్తూ ఉన్నాను కదా, కాల్స్ లిఫ్ట్ చేయనండి. మెసేజ్ చేయండి, నేను మెసేజ్కి ఆన్సర్ చేయకపోతే అప్పుడు అడగండి నన్ను, ప్రతిదానికి ఆన్సర్ చేస్తానండి, సరేనా.
ఇంకా నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది అండి. మీకు ఇంకా కలెక్షన్ కావాలి, ఇంకా మంచి మంచి కలెక్షన్ కావాలి, వెరైటీ కలెక్షన్ కావాలి అని అంటే నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ షేర్ చేస్తానండి. నా WhatsApp group name Sanvi collection, సరేనా అండి. దాంట్లో కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు అన్ని డైలీ కలెక్షన్స్ చాలా అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరు అందులోకి వెళ్ళి డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చండి. మళ్ళీ నన్ను మేడం లింక్ పంపించండి అని అడగొద్దు. మీరు డిస్క్రిప్షన్ ఆన్ చేసి చూడండి, మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ కనిపిస్తుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. ఇంకా శారీస్, డ్రెస్సెస్ కావాలి మాకు రీజనబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీలో కావాలి అనుకున్న వాళ్ళు కూడా నేను వాళ్ళకి saarees group కూడా నేను jewellery గ్రూప్ లింక్ కిందనే శారీస్ డ్రెస్సెస్ గ్రూప్ లింక్ కూడా షేర్ చేస్తానండి. అందులో కూడా డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చు, సరేనండి. ఒకసారి మీరు వీడియో చూస్తున్నప్పుడు డిస్క్రిప్షన్ ఆన్ చేస్తే మీకు లింక్స్ కనిపిస్తాయండి, సరేనండి. మళ్ళీ డిస్క్రిప్షన్ అంటే ఏంటి అని మళ్ళీ అడగొద్దు, అక్కడ మీకు పేరు కూడా కనిపిస్తుంది డిస్క్రిప్షన్ అని, సరేనండి. మీరు పేమెంట్ వేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టాక అండి, అంటే మీకు నచ్చిన ఐటెంను కావాలి అని మీరు పేమెంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టాక మీరు అడ్రస్ అనేది క్లియర్గా మెన్షన్ చేయాలండి. అడ్రస్ అనేది క్లియర్గా ఉండాలి. మీ విలేజ్ అయితే విలేజ్, సిటీ అయితే సిటీ, మీ mandal, district, state, pin code, mobile numbers అండి. ఒక టూ త్రీ నెంబర్స్ రన్నింగ్లో ఉన్న అంటే పనిచేసే నెంబర్స్ ఇవ్వండి. ఒకటే నెంబర్ అయితే ఇవ్వకండి, టూ త్రీ మొబైల్ నెంబర్స్ అయితే ఇవ్వండి. పనిచేసే వర్కింగ్లో ఉన్న నెంబర్స్ అయితే ఇవ్వండి, సరేనండి. ఫుల్ అడ్రస్ అయితే సెండ్ చేసేయాలండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత ఒక కొన్ని ఐటమ్స్ అయితే ఫోర్ ఫైవ్ డేస్లో డెలివరీ అవుతాయండి. కొన్ని items ten days, handmade item అయితే బీడ్స్ ఐటమ్ అయినా కూడా టెన్ డేస్ అలా టైం పడుతుందండి. మేకింగ్కి ఫైవ్ సిక్స్ డేస్ టైం పడుతుందండి హ్యాండ్మేడ్ కలెక్షన్కి. అవి కొంచెం డిలే అవుతాయండి డెలివరీకి. మిగతా అయితే మీకు ఫైవ్ సిక్స్ డేస్ అంటే వారం లోపే వచ్చేస్తాయి. మీరు ఆర్డర్ చేసుకునే ముందు అయితే నన్ను ఒకసారి అడగండి ఎన్ని డేస్కి వస్తుంది అని. ఇంకొకటి ఏంటంటే అర్జెంట్ ఆర్డర్స్ అనేవి ఉంటే మాత్రం ఒకసారి మెన్షన్ చేయండి. మీరు అవైలబిలిటీ అడగడానికి ముందే ఇది మాకు అర్జెంట్ ఆర్డర్ ఎన్ని డేస్ వస్తుంది అని అడిగితే నేను చెప్తాను. అది ఒకవేళ అర్జెంటుగా మీరు అనుకు మీరు చెప్పిన టైంకి వస్తుంది అని అంటే నేను ఆర్డర్ తీసుకుంటాను అండి. మీరు చెప్పిన టైంకి రాదు అని అంటే నేను ఆర్డర్స్ తీసుకోను. ఎందుకంటే అర్జెంట్ ఆర్డర్స్ వాటిని నేను అసలు సరిగా తీసుకోను. అది ఒకవేళ వెండర్ రెస్పాండ్ అయ్యే టైంకి డెలివరీ అవుతుంది అని వాళ్ళు కన్ఫామ్ చేస్తేనే నేను ఆర్డర్ తీసుకుంటానండి, సరేనండి. అర్జెంట్ ఆర్డర్స్ అయితే ముందే నాకు ఇన్ఫామ్ చేయాలి. ఇవన్నీ హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి. బీడ్స్తో ఉన్నవన్నీ హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి. చూడండి, జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్. మీకు మిడిల్లో ఫ్లవర్స్ కూడా వస్తాయి. ఇవి వైట్ పర్ల్స్ ఏంటి అంటే స్వరోక్షి పర్ల్స్ అండి, చాలా కాస్ట్లీగా ఉంటాయి. ఇవన్నీ ఆనెక్స్ బీడ్స్ అండి. మీకు అన్ని బీడ్స్లో కూడా మేకింగ్ చేసేస్తారు, కానీ ప్రైజెస్ మాత్రం చేంజ్ అవుతాయి. ఇది మువ్వల హారం చూడండి, చాలా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్, ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అండి. Just nine forty nine free shipping rupees.
ఒకసారి చూడండి, ఇంత తక్కువ మీకు ఇంకెక్కడా దొరకదు. నెక్స్ట్ వచ్చే జీజే పాలిష్ అండి. ఇది long short earrings with tikka, just two thousand two hundred eighty five free shipping అండి. ఎంత తక్కువ మీకు అస్సలు రాదండి. షాప్లో అయితే మీకు ఒక లాంగ్ హారమే వస్తుంది కావచ్చండి ఆ ప్రైస్కి. మీకు ఇన్ని సెట్స్ వస్తున్నాయంటే ఒకసారి మీరు చూడండి. రామ్ పరివార్ సెట్ అండి. మీకు త్రీ లైన్స్ వస్తాయి ఆనిక్స్ బీడ్స్. ఇంకా మీకు మా మిడిల్లో వైట్ పర్ల్స్ కూడా వస్తాయి. Just triple nine free shipping అండి. ఇవి bangles మీకు టూ పాయింట్ ఫోర్ నుంచి two point one zero sizes కూడా అవైలబుల్లో ఉంటాయండి. ఇవి చాలా ట్రెండింగ్ అండి ఈ bangles కూడా. ఇది కూడా అండి వైట్ పర్ల్స్ది లాంగ్ హారము నైన్ ఫార్టీ నైన్. జస్ట్ చాలా సేల్ చేశానండి ఇవైతే, ఇంకా అడుగుతూనే ఉన్నారు, అందుకే ఈ వీడియోలో కూడా పెట్టాను. అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా వీడియో వీడియోనైతే అస్సలు మిస్ అవ్వకండి, స్కిప్ చేయొద్దండి. మిడిల్లో మంచి మంచి ఐటమ్స్ పెట్టాను, అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ ఐటమ్స్ అయితే చాలా, ఇవన్నీ పెట్టిన ప్రతి ఐటమ్ ఫాస్ట్ మూవింగ్ ఐటమే అండి, అస్సలు మిస్ అవ్వద్దు. రీజనబుల్ ప్రైజెస్, ఫ్రీ shipping అండి, all over India free shipping. మాకు ఇంకా కలెక్షన్స్ కావాలి అని అంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయండి అందులో. అందులో కూడా అన్ని స్టాక్స్ ఉన్నాయండి. చాలా వరకు నైంటీ పర్సెంట్ అయితే స్టాక్ అవైలబుల్లో ఉంటుంది. నా ముందు వీడియోస్ కూడా అంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, అందులో ఉన్న ఐటమ్స్ కూడా అవైలబిలిటీ అడగండి. పక్కాగా తీసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రమే అడగండి, అవి కూడా నేను చెప్తాను. ఇంకా మీ దగ్గర ఇంకా నేను నాకు కొన్ని టైం లేక పోస్ట్ చేయట్లేదండి గ్రూప్లో. ఇంకా మీ దగ్గర ఏమైనా కావాలి అని అంటే మాత్రం నన్ను అడగండి, నేను చెప్తాను. నా దగ్గర ఒకవేళ అది ఐటమ్ ఉంటే మాత్రం నేను ఆర్డర్ తీసుకుంటాను, సరేనా అండి. చాలా కలెక్షన్ అన్ని ఫినిషింగ్లో ప్రజెంట్ ట్రెండింగ్ మార్కెట్లో ఏది ఉన్నదో అన్ని ఐటమ్స్ ఉంటాయండి నా దగ్గర. ఇది ఉంది ఇది లేదు అనేది ఏమి లేదు. చాలా వరకు అయితే నైంటీ పర్సెంట్ అయితే అన్నీ ఉంటాయి మన దగ్గర. హ్యాండ్మేడ్ కలెక్షన్ అయితే చాలా ఉంటుందండి. హ్యాండ్మేడ్ కలెక్షన్ ప్రతిదీ ఉంటుంది మన దగ్గర. చాలా అంటే నైంటీ ప్రతిదీ అని అంటే నైంటీ పర్సెంట్ అయితే నా దగ్గర అవైలబుల్లో ఉంటాయి, సరేనండి. చాలామంది నన్ను bangles కలెక్షన్ గురించి అడుగుతున్నారండి. bangles కలెక్షన్ అయితే నేను చాలా పోస్ట్ చేస్తాను గ్రూప్లో. గ్రూప్లో చూడండి, గ్రూప్లో చాలా కలెక్షన్స్ పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో ఈ వీడియోలో కూడా పెట్టాను. ఇంకా దీనికి ముందు పోస్ట్ చేసిన వీడియోస్లో కూడా నేను bangles కలెక్షన్ అనేవి పెట్టానండి, చూడండి మీరు. ప్రతి కలెక్షన్ ఉంటుంది. bangles అయితే అన్ని వెరైటీ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. ఇవి నక్షి అండి, నక్షి హారము. ఇప్పుడు నేను పెట్టినవి లక్షి హారము. దీనికి ముందుంది కూడా షార్ట్ అండి, ఇది లాంగ్ షార్ట్. ఇప్పుడు మీకు వచ్చిన కాంబో ప్రైస్ అండి five thousand five hundred seventy nine.